రైట్, ఇక్కడ రైతు బంధు నిధులు రిలీజ్. ఎకరాలున్న రైతుల ఖాతాల్లో జమ జమ ఒకటి రెండు రోజుల్లో విలి అంటే మిగిలిన వారికి వ్యవసాయ శాఖ ఆఫీసర్లు వెల్లడి. ఈ గా ఇప్పుడు నిన్న మొన్న కొన్ని కుక్కలు మురిగినాయి కదా, ఆ కుక్కలు ఏడబెట్టుకుంటే తలకాయ, కొన్ని బొచ్చు కుక్కలు ఉన్నాయి కదా. రేవంత్ రైతు బంధు రాదు, ప్రజలారా మోసపోయినాం, ప్రజలారా ఆగమైనం. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు పది జిల్లాల మీద మోపితే ఆ ఇంట్రెస్ట్ థర్టీ ఫోర్ పర్సెంటేజ్ పోతే మిగిలేదెంత, ప్రజలకు పంచేదెంత? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? ఇలా నూటికి డెబ్బై మూడు శాతం ఉన్నటువంటి పేదలకు పేదలకు రెండెకరాల లోపే ఉంది. ఆ పేదలకు మొత్తం రేపు డబ్బులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి పేదల ప్రభుత్వం అని చెప్పి, పేదల యొక్క పెన్నిది అని చెప్పి, పేదవాని కోసమే కాంగ్రెస్ పార్టీ పుట్టిందని చెప్పి, ఆ పేదల కోసమే పనిచేయనికే కాంగ్రెస్ పార్టీ చెప్పడానికి ఇది నిదర్శనం కాదా? మురిగే కుక్కలు ఎట్లా మరుగుతాయో మరుగురు మీరు. ఏం మరుగుతారో ఇవాళ రేపు వచ్చినాం, రేపు నేను ఒకటే చెప్పిన, ఇవాళ కాదు, కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది. కేసీఆర్ లేక ఫామ్ హౌస్లో వండే పార్టీ కాదు, కేటీఆర్ లేక అమెరికాలో తిరిగి, కవిత లేక లిక్కర్ స్కామ్లతోని వేరే డిస వేరే రాష్ట్రాల్లో తిరిగేటువంటి పార్టీ ఇది కాదు. ఇవాళ మంత్రులు ఐక్యతతోని ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా తమ శాఖల మీద పట్టుతోని పనిచేసేటువంటి మంత్రిత్వం ఇది ఈ రాష్ట్రంలో ఉంది. ఇది ఎప్పుడు కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా జరగలే. అంత పవర్ఫుల్ పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుందని నేను చెప్పిన మీ కళ్ళు కనబడలే. చేసేటువంటి ఈ రాష్ట్రంలో అప్పుల పాలున్న వాళ్ళ యొక్క చిత్తశుద్ధి ద్వారా అనేకమైనటువంటి మంచి పనులు ఈ రాష్ట్రంలో జరగబోతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఏవీఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే, పక్క ప్రజలకు పంపాల్సిందే, ఇది మీ బాధ్యత. రైతు బంధు నిధులు రిలీజ్ చేసిన రెండు ఎకరాల రైతుల ఖాతాలకు వచ్చినాయి. ఒకటి రెండు రోజుల్లో మిగిలిన వారికి వ్యవసాయ శాఖ కూడా ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు వాళ్ళకు వస్తాయని చెప్పి. ఇంకేం కావాలి, వస్తుంది, అందరికి వస్తాయని చెప్పినాం. బరాబర్ వస్తాయి, నూటికి నూరు శాతం వస్తాయి, పక్క ప్లాన్తో వస్తాయని చెప్తా ఉన్నాం. రాష్ట్రం బాగుపడుతుంది, దళిద్రం ఉండదు, లంగా పనులు ఉండవు, లంగా వ్యవహారాలు ఉండవు, ఇలాంటివి.